ఆనియన్స్ వేసేసి. ఓకే, ఇట్టా ఇట్టా కలుపు. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసేసాము. కూర వచ్చేసి మాది ఏమి కూర చెప్పేస్తాను, అది ఎప్పుడు చెప్పను, నేనే వేసినప్పుడు చెప్తాను, సరేనా? ప్యాన్ పట్టుకోకపోతే పడిపోద్ది పొయ్యి మీదే. ఏదైనా మనం పొయ్యి మీద వస్తువు పెట్టేటప్పుడు పట్టుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత పొటాటో వేయాలి. ఇవి బంగాళదుంపలు ఉడకపెట్టాము, ఇవి టమాటీ కూడా ఉడకపెట్టాము, కోస్తాము, సరేనా? బంగాళదుంప కూర ఎలా వండాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఆనియన్స్ ఇంకా రెడీ అవ్వలేదు, అవుతాయి. ఇవి కొంచెము మగ్గాలి. ఈ ఉల్లిపాయలు చూసారా, ఇవి ఉడకనట్టే ఉన్నాయి కదా. ఇప్పుడు మేము నేను ఇందులో కొంచెము కరివే ఏంటది ఇటు మొదలు వేయాలి. ఇప్పుడు పసుపు మర్చిపోలేదు, ఓకే. చిటికెడంత పసుపు వేసాను అనుకో, ఆ పసుపు ఆనియన్స్కి బాగా పడుతుంది. పట్టిన తర్వాత మాడకుండా ఉంటుంది ఉల్లిపాయలు, అప్పుడు బాగుంటుంది కదా, కలర్ఫుల్గా ఉంటుంది. కరివేపాకు వేస్తాను. ఓకే, ఇప్పుడు ఇప్పుడు మనము బంగాళదుంపలు వేసుకోవాలి. చెప్పాను కదా, కొంచెం సేపు ఉప్పు వేసిన తర్వాత మనము ఉప్పు బదులుగా ఉప్పు వేస్తే ఆనియన్స్లో ఉండే ఉల్లిపాయల్లో ఉండే నీరు మొత్తము అందులో ఉండిపోద్ది. అదే ఉప్పుకు బదులు పసుపు వేసాం అనుకోండి, ఉల్లిపాయలు మాడకుండా ఉంటాయి. ఇది కూడా నేను యూట్యూబ్లోనే చూశాను. సో ఇప్పుడు నేను ఏం చేయాలంటే బంగాళదుంపలు ఇందులో వేసుకోవాలి. ఆ బంగాళదుంపలు ఇదిగోండి, బంగాళదుంపలు ఉన్నాయి కదా, బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాను. అదే ఉడకపెట్టుకున్నాను బంగాళదుంపలు ఉడకపెట్టుకొని వేసుకున్నాను.
మీరైతే ఒకేసారి వేసేస్తారు, మాడకుండా ఉంటుంది కలిపితే, లేకపోతే మాడిపోతుంది. ఓకే, కొన్ని మనం అప్పుడప్పుడు ఇలా చేయాలి. బంగాళదుంపలతో కలిపి నేను టమాటా కూడా ఉడకపెట్టుకున్నానండి. ఎందుకంటే బంగాళదుంప ఉడికిన తర్వాత టమాటా ఉడకపెట్టుకోకపోతే బాగోదు. సో అందుకోసమని నేను టమాటా బంగాళదుంప రెండు కూడా ఉడకపెట్టుకున్నాను. ఇదిగోండి పక్కనే ఉంది బంగాళదుంపల పక్కనే టమాటా కూడా వేసుకున్నాను. చూస్తున్నారుగా, చూస్తూనే ఉండండి SwapnikaKs YouTube channel. జాగ్రత్తగా వండుతానులేండి, మీరు అస్సలు భయపడకండి. ఎందుకంటే అంత జాగ్రత్త పడకపోతే కాలుతుంది కదా, నాకు కూడా నా భయం నాకు కూడా ఉంటుంది. సో మీరు నాలాగా అస్సలు భయపడద్దు, ఎందుకంటే భయపడితే మనం ఏ పని చేయలేము. ఇప్పుడు టమాటా వేసేస్తే బాగుంటుందా? అప్పుడే వేయద్దు. ఒక్కసారి మనము ఇది మగ్గినాక ఇప్పుడు టమాటా వేద్దాము, ఓకేనా? ఇది మగ్గినాక కొంచెం పసుపు వేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయచ్చు. కాసేపు అయినాక అల్లం వెల్లుల్లి మళ్ళీ ఒకసారి ఇప్పుడు టమాటా వేసేస్తాను. రెండు కలిపి అయిపోతుంది టమాటాను. మరి పసుపు కారము మనము ఉప్పు వేసామనుకోండి టమాటీకి వేయ అంటదు, అందుకోసమని. ఓకేనా?
ఓకే,
రోకిల్ ఆడ తీస్తాను.
కలుపుతాను, కలుపుతూ ఉండాలి అలాగా. బాగా టమాటీ ఆలుగడ్డ కలిసిన తర్వాత ఇప్పుడు మనము కొంచెం పసుపు వేసుకుంటాము. ఓకేనా? పసుపు వేసుకున్నాము. ఇప్పుడు బాగా కలుపుకుంటాము. ఇప్పుడు మనము కొంచెం సాల్ట్ వేసుకుంటాము కూరకు సరిపడినంత. తీయు. ఓకే, ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనము పచ్చిమిర్చి వేసాం కనుక కొంచెం కారం కవర్ అవుతుంది. కానీ మనము చాలామంది మనలో కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కానీ నా కూరలో తినేవాళ్ళు అయితే కారంతోనే తింటారు నా కూర. సో అందుకోసమని ఇప్పుడు గ్యాస్ బయటికి వెళ్ళిపోతుంది అయ్యా కదా. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుంటాను. అందాక మగ్గనిస్తాను కూర. ఒక వన్ మినిట్ మగ్గనిద్దాము. వన్ మినిట్ అయిపోయింది. మనము కలుపుకో. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం ఇది పట్టుకో. కొంచెం ధనియాల పొడి వేసాను. కూర కలపము రావట్లేదు మా వాడికి, మా బుజ్జిగాడికి. యాక్చువల్లీ కొన్ని ఈ టమాటీ మూడే తీసు నాలుగా మూడో తీసుకున్నాను. చిన్నవే తీసుకున్నానులేండి, పెద్దవేం తీసుకోలేదు.
అయితే ఇప్పుడు కొంచెము కారం తీసుకుంటాను. బంగాళదుంప తీయగా ఉంటుంది, టమాటా కూడా తీయగానే ఉంటుంది. కారం లేకపోతే మనకి తినబుద్ధి కాదు. మనకు తెలుసు, మనకి కారం ఉంటేనే తింటాము కదా. కారం వేస్తే ఆ కలరే మారిపోతుంది. కొంతమంది కారం ఇష్టం ఉండదు. కారం ఇష్టం లేనప్పుడు ఏం చేస్తారంటే పచ్చిమిర్చి వేసుకోండి, పర్వాలేదు. కానీ కడుపుల మంట, పచ్చిమిర్చి ఎక్కువ వాడకండి, ఓకేనా? ఓకే, ఇది మిక్సీ అవ్వడానికి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి, ఓకేనా? కాసేపు మగ్గనిద్దాము, ఓకేనా? ఫ్రెండ్స్, ఇది నా సీక్రెట్. కూరలో ప్రతి ఒక్క కూరలో యూజ్ చేస్తాను. ఇది మీకు చెప్పాలి అంటే కామెంట్ చేయాలి. లాస్ట్లో మీరు ఏం వేసారు అని మీరే అడగాలి, అర్థమవుతుందా? అప్పుడు నేను కామెంట్ చేస్తాను, అంతవరకు నేను చెప్పను. ఇది నా సీక్రెట్, ఓకేనా? కూర దించేస్తున్నాము, టూ మినిట్స్లో ఇది వేసుకోవాలి. అప్పుడు ఇది కూడా మారిపోతుంది. నేనైతే కారం వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నాను, ఒక గ్లాస్ రెండున్నర వాటర్ వేసుకున్నాను. ఈ గ్రేవీలా ఉంటే చపాతీకి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది తెలుసా. చాలా ఇందులో కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు. మీరు మీకు నచ్చితే బాగా వండుకోండి, ఓకేనా? నాకన్నా బాగా వండుతారు మీరు, నాకు తెలుసు కూడా. నా కూర ప్రయోగము మా మురళి మీద ప్రయోగిస్తాను. మురళి ఒకసారి చెయ్యి పట్టవా? చెయ్యి చూపించు. ఒకసారి ఉప్పు కారం చూడు మురళి. ఉప్పు సరిపోతుంది, అయిపోయింది. సరిపోయిందా మురళి? అంతా ఓకేనా?
ఓకే.
సరే ఇప్పుడు నువ్వు చేపెట్టు, నేను ఇది గంటలో వేసుకుంటాను మురళి. నేను ఎలా ఉందో టేస్ట్ నేను కూడా చూస్తాను. దుంప మరీ వేసుకుంటాను. అయిపోయింది, పదండి టేస్ట్ చేసేద్దాం, ఓకేనా మురళి? టేస్ట్ చేసేస్తాను ఇంకా. కానీ కా కాలిపోద్ది.
కాలుతుంది, బాగుంది మురళి, టేస్ట్ టేస్ట్గా ఉంది కదా. దుంప తింటాను, దుంప తింటాను.
దుంపలా తయారు.
వండితే బంగాళదుంప కూరే వండాలి, తింటే నేనే తినాలి. చాలా బాగుంది నా కూర. బాయ్. అందరూ నా కూర నచ్చితే కామెంట్ చేయండి. స్వప్నిక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే మీ వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టుకోండి. Thank you. అంటే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. Thank you so much అండి అందరికీ. బాయ్. బాయ్.